పిల్లలు, గుడ్ మార్నింగ్ రా.
Good morning teacher.
మిమ్మల్ని చూసి చాలా రోజులైనట్టుగా అనిపిస్తుంది. మధ్యలో రెండు రోజులు ప్రాథమిక స్థాయి పిల్లలకు పాఠాలు చెప్పడానికి వెళ్ళాను. ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాను టీచర్.
పిల్లలు, అందమైన చేతివ్రాతను నేర్చుకోవడంలో మనం నిండు సున్నా చుట్టడం, అరసున్న కుడివైపు చుట్టడం, అరసున్న ఎడంవైపు చుట్టడం చక్కగా నేర్చుకున్నాం కదా. అలాగే తలకట్టు, అచ్చులు హల్లులు కూడా నేర్చుకున్నాం. మళ్ళీ ఒకసారి వాటిని చూసేద్దామా? నేర్చుకున్న వాటిని రోజు ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే మనం ఎప్పటికీ మర్చిపోము. పిల్లలు, ఈ తెలుగు అక్షరమాలను ఒక్కసారి గమనించండమ్మా. ఈ అక్షరమాలను ఎవరైనా స్పష్టంగా చక్కగా చదువుతారా?
నేను చదువుతాను టీచర్.
ఓ ప్రసన్న, వెరీ గుడ్, చదువు మరి.
తెలుగు అక్షరమాల అ ఆ అ ఆ ఇ ఈ ఇ ఈ ఉ ఊ ఉ ఊ అరు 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 ఏ ఏ I A A I O ఓ ఔ ఓ ఓ ఔ అం అహ అం అహ.
ప్రసన్న చదివిన ఇప్పటి వరకు ఉన్న అక్షరాల్ని అచ్చులు అంటాం. అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పటి నుంచి హల్లులు, వీటిని ఎవరు చదువుతారు మరి?
నేను చదువుతా టీచర్.
ఓ యువజిత్తు, చదువు మరి.
క ఖ గ ఘ ఞ క ఖ గ ఘ ఞ చ ఛ జ ఝ ఞ చ ఛ జ ఝ ని ట ఠ డ ఢ ణ ట ఠ డ ఢ ణ త థ ద ధ న త థ ద ధ న ప ఫ బ భ మ ప ఫ బ భ మ య ర ల వ స ష స హ ళ అక్ష బండిర య ర ల వ స ష స హ ల క్ష బండిర.
వెరీ గుడ్ యూజిత్, చక్కగా ఒత్తు అక్షరాలని చక్కగా పలికావు. ఇక్కడ అక్షర గేయాలు అంటే అచ్చుల గేయం, తర్వాత హల్లుల గేయం ఉన్నాయి కదా. మీరు ఆల్రెడీ ఇవి ఎప్పుడో చదువుకున్నవే, అయినా మరొకసారి గుర్తు తెచ్చుకుందాం. అచ్చుల గేయాన్ని ఎవరైనా చదవగలరా?
అచ్చుల గేయం నే చదువుతా టీచర్.
ఆ హరిప్రియ చదువు మరి, నువ్వు చదువుతావా?
అచ్చుల గేయం టీచర్. అచ్చుల గేయం ఇదే. అమ్మ మొదటి దైవము, ఆవు పాలు మధురము. అమ్మ మొదటి దైవము, ఆవు పాలు మధురము. ఇటుక గోడ మందము, ఈల పాట విందము. ఇటుక గోడ మందము, ఈల పాట విందము. ఉడత తోక అందము, ఊయలుగు చుందము. ఇటుక గోడ అందము, ఊయలుగు చుందము. ఎలుక వల్ల నష్టము, ఏనుగెక్కుటిష్టము. ఎలుక వల్ల నష్టము, ఏనుగెక్కుటిష్టము. ఐస్ క్రీము చల్లన, ఒంటె నడక మెల్లన. ఐస్ క్రీము చల్లన, ఒంటె నడక మెల్లన. ఓడ నీట తేలును, అవుటు భలే పేలును. ఓడ నీట తేలును, అవుటు భలే పేలును. అమ్మ మొదటి దైవము, ఆవు పాలు మధురము.
చాలా చక్కగా పాడావు హరిప్రియ. ఈ అచ్చుల గేయంలో మొదట అన్ని అక్షరాలు అచ్చులు ఉన్నాయి, మరి మీరు గమనించారా? గమనించాం టీచర్. మరి హల్లుల గేయాన్ని వేరొకరు పాడండి.
హల్లుల గేయం నీ పాడతా టీచర్.
అలాగే పాడు నాన్న యుజిత్.
హల్లుల గేయం టీచర్. అక్షరాల జల్లులు. హల్లుల గేయంలో అక్షరాల జల్లులు. హల్లుల గేయం. హల్లులు గేయం అక్షరాల జల్లులు. హల్లులోయ్ హల్లులు అక్షరాల జల్లులు. హల్లులోయ్ హల్లులు అక్షరాల జల్లులు. కఖ గఘ ఞ కలసి మెలసి ఆడేద్దాం. కఖ గఘ ఞ కలసి మెలసి ఆడేద్దాం. చచ్చ జ ఇని చక్కగా పాటలు పాడేద్దాం. చచ్చ జ ఇని చక్కగా పాటలు పాడేద్దాం. టాఠ డాఢ టక్కున జవాబు చెప్పేద్దాం. టాఠ డాఢ టక్కున జవాబు చెప్పేద్దాం. తాథ దాధన తగవులు లేక కలుసుందాం. తాథ దాధన తగవులు లేక కలుసుందాం. పప్ప బబ్బమ పెద్దల మాటలు పాటిద్దాం. పప్ప బబ్బమ పెద్దల మాటలు పాటిద్దాం. యరాలావ శేష ఎల్లరి మనసులు గెలిచేద్దాం. యారాలావ శాస ఎల్లరి మనసులు గెలిచేద్దాం. హ ల క్ష బండిరా హాయిగా హాయిగా చదివేద్దాం. హ ల క్ష బండిరా హాయిగా హాయిగా చదివేద్దాం.
చక్కగా చదివావు యోజిత్, ఒత్తక్షరాలను చక్కగా పలికావు. మరి ఈ రోజు పాఠం ఒత్తులను నేర్చుకుందామా? హల్లులకి ఎటువంటి ఒత్తులున్నాయో గమనిద్దాం. మనకి ఇక్కడ ఒత్తుల బుట్ట అని ఒక చక్కని గేయం కనిపిస్తుంది, చూసారా? చూసాం టీచర్. ఈ ఒత్తుల బుట్ట గేయాన్ని ముందుగా నేను చెప్తాను, గమనించిన తర్వాత మీరు మరలా చెప్పండి. ఒత్తుల బుట్ట. అక్కకు చుక్కకు కావత్తు, అక్కకు చుక్కకు కావత్తు, మొగ్గకు సిగ్గుకు గావత్తు, మొగ్గకు సిగ్గుకు గావత్తు. మచ్చకు కుచ్చుకు చావత్తు, బజ్జికి బుజ్జికి జావత్తు. మచ్చకు కుచ్చుకు చావత్తు, బజ్జికి బుజ్జికి జావత్తు. చెట్టుకు పుట్టకు టావత్తు, లడ్డుకు గుడ్డుకు డావత్తు. చెట్టుకు పుట్టకు టావత్తు, లడ్డుకు గుడ్డుకు డావత్తు. అత్తకు దుత్తకు తావత్తు, ముద్దకు సుద్దకు దావత్తు. అత్తకు దుత్తకు తావత్తు, ముద్దకు సుద్దకు దావత్తు. అన్నకు వెన్నకు నావత్తు, కప్పకు చెప్పుకు పావత్తు. అన్నకు వెన్నకు నావత్తు, కప్పకు చెప్పుకు పావత్తు. సబ్బుకు మబ్బుకు బావత్తు, అమ్మకు బొమ్మకు మావత్తు. సబ్బుకు మబ్బుకు బావత్తు, అమ్మకు బొమ్మకు మావత్తు. అయ్యకు కొయ్యకు యావత్తు, కర్రకు బుర్రకు రావత్తు. అయ్యకు కొయ్యకు రావత్తు, కర్రకు బుర్రకు రావత్తు. చెల్లికి పిల్లికి లావత్తు, అవ్వకు బువ్వకు వావత్తు. చెల్లికి పిల్లికి లావత్తు, అవ్వకు బువ్వకు వావత్తు. కస్సుకు బుస్సుకు సావత్తు, కస్సుకు బుస్సుకు సావత్తు. పిల్లలు మరి గమనించారు కదా, మీలో ఎవరైనా ఒకరు ఇది చెప్తారా?
నేను చెప్తాను టీచర్.
ఓ ఎవరు? లిఖిత. లిఖిత నువ్వు చెప్తావా? చెప్పమ్మా, వెరీ గుడ్.
ఒత్తుల బుట్ట టీచర్. అక్కకు చుక్కకు కావత్తు, మొగ్గకు సిగ్గుకు గావత్తు. అక్కకు చుక్కకు కావత్తు, మొగ్గకు సిగ్గుకు గావత్తు, మచ్చకు కుచ్చుకు చావత్తు, బజ్జికి బుజ్జికి జావత్తు. మచ్చకు కుచ్చుకు చావత్తు, బజ్జికి బుజ్జికి జావత్తు. చెట్టుకు పుట్టకు టావత్తు, లడ్డుకు గుడ్డుకు డావత్తు. చెట్టుకు పుట్టకు టావత్తు, లడ్డుకు గుడ్డుకు డావత్తు.
ఇప్పుడు నేను చెప్తాను టీచర్.
ఓ అలాగే ప్రసన్న, చెప్పు.
అత్తకు దుత్తకు తావత్తు, ముద్దుకు సుద్దకు దావత్తు. అత్తకు దుత్తకు తావత్తు, ముద్దకు సుద్దకు దావత్తు. అన్నకు వెన్నకు నావత్తు, కప్పకు చిప్పుకు పావత్తు. అన్నకు వెన్నకు నావత్తు, కప్పకు చిప్పుకు పావత్తు. సుబ్బుకు మబ్బుకు బావత్తు, అమ్మకు బొమ్మకు మావత్తు. సుబ్బుకు మబ్బుకు బావత్తు, అమ్మకు బొమ్మకు మావత్తు.
అయ్యకు కొయ్యకు యావత్తు, కర్రకు బుర్రకు రావత్తు. అయ్యకు కొయ్యకు యావత్తు, కర్రకు బుర్రకు రావత్తు. చెల్లికి పిల్లికి లావత్తు, అవ్వకు బువ్వకు వావత్తు. చెల్లికి పిల్లికి లావత్తు, అవ్వకు బువ్వకు వావత్తు. కస్సుకు బుస్సుకు సావత్తు, కస్సుకు బుస్సుకు సావత్తు.
చక్కగా పాడారు పిల్లలు. ఈ ఒత్తులు మనకి ఎప్పుడైతే స్పష్టంగా వచ్చేసాయో మనకి ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు చక్కగా నేర్చుకోగలుగుతాం. మరి ఈ ఒత్తుల్ని చక్కగా ప్రాక్టీస్ చేస్తారా మీరు? అలాగే టీచర్, ప్రాక్టీస్ చేస్తాం.
టీచర్, నేను ఒక గేయం పాడతాను టీచర్.
అలాగే పుష్ప, చక్కగా పాడు మరి.
నేను పాడబోయే గేయం మంచి పుస్తకం. మంచి పుస్తకం నాకుంటే ఎంతో చక్కగా చదివేస్తా. మంచి పుస్తకం నాకుంటే ఎంతో చక్కగా చదివేస్తా. బొమ్మలు దానిలో ఉన్నాయంటే మా అమ్మను పిలిచి అడిగేస్తా. బొమ్మలు దానిలో ఉన్నాయంటే మా అమ్మను పిలిచి అడిగేస్తా. చిన్న పాటలు దానిలో ఉంటే కూని రాగాలు పాడేస్తా. చిన్న పాటలు దానిలో ఉంటే కూని రాగాలు పాడేస్తా. మంచి పుస్తకం నాకుంటే ఎంతో చక్కగా చదివేస్తా.
భలే ఉంది మంచి పుస్తకం గేయం, బాగుంది, పాడు.
హాస్యపు మాటలు ఉన్నాయంటే హాయిగా నేను నవ్వేస్తా. హాస్యపు మాటలు ఉన్నాయంటే హాయిగా నేను నవ్వేస్తా. కథలు దానిలో ఉన్నాయంటే మదిలో వాటిని చదివేస్తా. కథలు దానిలో ఉన్నాయంటే మదిలో వాటిని చదివేస్తా. మంచి పుస్తకం నాకుంటే ఎంతో చక్కగా చదివేస్తా. టీచర్, తర్వాత నేను పాడతాను టీచర్.
రా మరి పాడు శాంతి.
చక్కని పద్యాలున్నాయంటే గురుక్క తిప్పక చదివేస్తా. చక్కని పద్యాలున్నాయంటే గురుక్క తిప్పక చదివేస్తా. వింతలు ఎన్నో దానిలో ఉంటే సంతోషంగా చదివేస్తా. వింతలు ఎన్నో దానిలో ఉంటే సంతోషంగా చదివేస్తా. మంచి పుస్తకం నాకుంటే ఎంతో చక్కగా చదివేస్తా. చదివినవన్నీ నేను మంచి వారికి వినిపిస్తా. చదివినవన్నీ నేను మంచి వారికి వినిపిస్తా. నలుగురితో మరి నేను కూడా నవ్వుల పంచుకు నవ్వేస్తా. నలుగురితో మరి నేను కూడా నవ్వులు పంచుకు చదివేస్తా. మంచి పుస్తకం నాకుంటే ఎంతో చక్కగా చదివేస్తా. మంచి పుస్తకం నాకుంటే ఎంతో చక్కగా చదివేస్తా.
పుష్ప, శాంతి ఎంతో చక్కగా మంచి పుస్తకం గురించి గేయం పాడారు కదా, మరి వాళ్ళకి క్లాప్స్ కొట్టండి. పుష్పకి అలాగే శాంతికి తప్పకుండా ఒక మంచి పుస్తకం నేను కొనిపెడతాను, మీరు చక్కగా చదివేసుకుందరు కానీ.
Thank you teacher. Thank you teacher. Teacher, ఈరోజు కథ నేను చదువుతాను టీచర్.
ఓ, జశ్వంత్ కూడా చదవడం వచ్చేసిందా? అవును, వెరీ గుడ్, ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమే. కనిపిస్తుందా జశ్వంత్? మరి చదువుతావా?
చదువుతాను టీచర్. ఐకమత్యమే మహాబలం. ఒక అడవిలో నాలుగు ఎద్దులు కలిసిమెలిసి ఒకే దగ్గర మేత మేస్తూ ఉండేవి. ఎక్కడికి వెళ్ళాలన్నా అవి నాలుగు కలిసికట్టుగా వెళ్ళేవి, ఆనందంగా జీవించేవి. ఒకనాడు ఒక సింహం ఆ దారిలో పోతూ ఎద్దులను చూసి నాకు మంచి విందు భోజనం లభించింది అనుకుంటూ మేయుచున్న ఎద్దుల వద్దకు గాండ్రించుకుంటూ వచ్చింది. సింహం రావడం గమనించిన ఎద్దులు భయపడక నాలుగు ఎద్దులు కలిసి తమ వాడి కొమ్ములతో సింహం వైపు దూకాయి.
నాలుగు ఎద్దులు కలిసికట్టుగా సింహంపై పడగానే సింహం భయపడి పారిపోయింది. కొంతకాలం తర్వాత ఎద్దులు తమలో తాము పోట్లాడుకుని విడిపోయి వేరువేరు ప్రాంతాల్లో మేతమేయసాగాయి. ఈ విషయం తెలుసుకున్న సింహం ఒక్కొక్క ఎద్దును వరుసగా విడివిడిగా చంపి తినింది. ఇందులో నీతి, అందరూ కలిసిమెలిసి జీవించుటలో ప్రమాదాలకు తావులేదు.
అవును కదా పిల్లలు, ఐకమత్యమే మహాబలం. అవి ఒక సింహాన్ని కూడా ఈ ఎద్దులు ఎదిరించగలిగినాయి అంటే ఎందుకు? అవి కలిసికట్టుగా ఐకమత్యంగా నాలుగు కలిసి ఉన్నాయి కాబట్టి. కొంతకాలానికి పాపం అవి పోట్లాడుకుని విడిపోయాయి. తర్వాత సింహం ఏం చేసింది? అవి ఒక్కొక్కటి తినేసింది. కాబట్టి అందరూ కలిసి ఉంటే ఎటువంటి ప్రమాదాన్నైనా ఎదిరించగలుగుతారనమాట.
అందుకే ఈ కథ పేరు ఐకమత్యమే మహాబలం.
పిల్లలు, మరి ఈరోజు ఇంటి పని సున్నలు గుండ్రంగా చుట్టడం, అలాగే అచ్చులు హల్లులు అందంగా రాసుకురావడం, అలాగే ఇంకొకటి ఈరోజు నేర్చుకున్నటువంటి పాఠం ఒత్తుల బుట్ట. ఒత్తుల బుట్ట గేయాన్ని కూడా చక్కగా నేర్చుకున్నారు కదా. మరి ఒత్తుల్ని రాసుకొస్తారా?
రాసుకొస్తాం టీచర్.
వెరీ గుడ్. మరి ఇంటికి వెళ్ళిపోదామా?
టీచర్, మరి ఈరోజు అందమైన ప్రదేశం చూడరా?
ఓహో, మర్చిపోయాను, చూస్తాను పదండి.
టీచర్, ఆ వంతెన మీద నుంచి వెళ్తే ఇంకా పెద్ద జలపాతం కనిపిస్తుంది టీచర్.
మీ ఊరంతా జలపాతాలతోనే నిండి ఉంది, ఎంత బాగున్నదో.
ఆ వంతెన మీద నుంచి వెళ్దామా టీచర్?
వద్దు వద్దు, ఇక్కడ నుంచే చూద్దాం, నాకు కొంచెం భయంగానే ఉంది. అమ్మో, అప్పుడే వాళ్ళు ఎలా వంతెన మీదకి ఎక్కేసి కూర్చున్నారు. మాకు అసలు భయమే లేదు టీచర్, చక్కగా ఎక్కేసాం. అమ్మో, నేనైతే రాను, త్వరగా వచ్చేయండి, ఇంటికి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మా స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. మరలా ఒక కొత్త ప్రదేశంతో మీ ముందుంటాం. Bye friends.